ఈ ఈ వీరి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో మాదొకటే ఉండాలి.
ఉమ్,
ఇగో ఇవాళ నువ్వు పప్పే తినాలి, లేకపోతే డప్పు అయిపోద్ది. అంటే చెప్పు తీసి కొట్టాలి, అది కొడితే సెట్ అయిపోద్ది. ఇంకోటి, ఒక సా సాధువు గారు ఓ సాధువు గారు ఛాలెంజ్ చేశారు.
ఉమ్,
రెండు వేల సంవత్సరాల క్రితం ఏదైనా ఒక మసీదు కానీ చర్చి కానీ ఉంటే నేను ఆ మతంలోకి వెళ్ళిపోతాను అన్నారు.
ఉమ్, ఉమ్,
రెండు వేల సంవత్సరాల క్రితం ఏదైనా ఒక ఎవిడెన్స్ ఉంటే నేను ఆ మతంలోకి వెళ్ళిపోతాను అన్నారు.
ఉమ్.
మన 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 గుళ్ళు ఎప్పుడు ఉన్నాయంటారు?
కొన్ని వేల సంవత్సరాలు.
అజంతా, ఎల్లోరా. అంత ఎందుకండి, మన శ్రీశైలం, శ్రీశైలంలో ధ్వజస్తంభం వయసు మూడు వేల సంవత్సరాలు. ఆ అందుకంటే హైలైట్ మన శిలాతోరణం ఎక్కడ? తిరుమలలో.
ఉమ్,
దాన్ని ఆర్కియాలజీ వాళ్ళు చెప్పారు, నేను చెప్పలే. కార్బన్ టెస్ట్ చేసి దాని వయసు రెండు లక్షల యాభై ఆరు కోట్ల సంవత్సరాలు.
ఉమ్.
నేను చెప్పలేగా.
అవును గురుగారు.
ఏమండి, కార్బన్ టెస్ట్ అనేది ఎవరు చేస్తారు? అది మనం కనిపెట్టలే.
అవును.
ఏ మోహన్ గారు క్రిస్టియన్సే కదా కనిపెట్టింది కార్బన్ టెస్ట్.
మరి అయితే శ్రీకృష్ణుడికి తెలియకుండా యేసు ప్రభు ఆయన ఎలా అవతరించాడు, అల్లా అని ఆయన ఎలా వచ్చాడు?
సార్ సార్ మీకు ఇప్పుడు ఇప్పుడు మీరు వినలేదు కదా సార్.
ఇలా మతం శ్రీకృష్ణుడు
సార్ ఇవన్నీ సార్ ఈ పొట్ట పొట్ట బట్టకు సంబంధించిన మతాలు వాళ్ళు పుట్టించారు. వాళ్ళు ఏదో అలా పొట్ట కోసం పడుతూ చాలా మంది పొట్ట కొడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు మన దేశం గొప్పదే సార్.
అనుకుందాం,
సార్ మన దేశం గొప్పది అవునా కదా మోహన్ గారు?
శ్రీకృష్ణుడికి తెలియదా యేసు ప్రభు అనే వ్యక్తి వస్తే తెలియదా?
మన దేశం గొప్పది అవునా కదా మోహన్ గారు? మన దేశం గొప్పదా అవునా కదా సార్?
అల్లా అనే వ్యక్తి వస్తే వస్తుంది అనేది తెలియదా?
మన దేశం గొప్పది అవునా కదా? చూసారా, గొర్రె చెవులు వాడదు.
శ్రీకృష్ణుడు తెలియని.
మీరు గమనించారా? గొర్రెజ్ గొర్రె వాడు చెప్పలేడు.
దేశం గొప్పది అని ఒక మాట చెప్పలేకపోతున్నాడు. ఉమ్,
చెప్తే ఇప్పుడు నా ఇప్పుడు నిన్న అతను ఉపేంద్ర అడిగాడు, ఏమంటే మీతో ఆ డిబేట్కి వస్తా అంటున్నారు అని.
ఉమ్,
తప్పనిసరిగా అన్నా.
ఉమ్,
ఆ మీరేమో కండిషన్స్ పెట్టు అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు నా ముందు కూర్చోవాలన్నా నా పక్కన కూర్చోవాలన్నా ఒక అర్హత ఉండాలా వద్దా?
ఖచ్చితంగా గురుగారు.
అవునా?
అవును.
ఇప్పుడు బాటిల్ ఇప్పుడు చాలా పోయినాయి ఇలా కొట్టి, అందుకని గట్టి కొట్టట్లేదు.
ఉమ్,
అంటే ఇలా కొట్టేవాడిని సౌండ్ కోసం, ఇలా కొడితే బాటిల్ పోతున్నాయి.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు నేను ఎలా కొట్టి చెప్తున్నాను కదా, ఏమని?
అవును గురు.
నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, ఈ పనికి మాల ఎడారి ముష్టి మతాలకి, అందులో ఉన్న పేర్లకి అస్సలు సంబంధం లేదు అని గర్వంగా ధైర్యంగా నేను చెప్తున్నా పబ్లిక్ లో, నేను మీరు అందరూ.
నేను చెప్తాను గురు, అందరూ చెప్తాను గురుగారు.
వాడు చెప్పాలి, ఏం చెప్పాలి? నా పూర్వీకులు హిందువులు కాదని చెప్పాలి, కుదురుద్దా?
కాదు గురు.
అందుకని బెటర్ ఏంటి, చచ్చిపోయి వా చచ్చిపోయిన శవాన్ని అడిగి కొత్త బాడీ తెచ్చుకుని కొత్త పేరుతో వచ్చేస్తే సరిపోతుంది, నా పక్కన కూర్చోవచ్చు.
మళ్ళీ
అర్థమైందా? క్వాలిఫికేషన్ ఉండాలిగా. పరలోకం వెళ్ళాలంటే క్వాలిఫికేషన్ ఉండాలి లేదా?
అవును.
ఏ నా పక్కన కూర్చోంటే క్వాలిఫికేషన్ అక్కర్లేదా?
ఉండాలి గురుగారు.
అవునా కదా? అది
అదే. ఓకే గురుగారు, అట్లాగే ఇప్పుడు ఇవన్నీ పాస్టర్లకు తెలిసి వాళ్ళు కావాలనే చేస్తున్నారు అంటారు గురుగారు.
ఏంటిది?
అంటే ఈ బైబుల్ ఇది ఫ్రాడ్, యెహోవా ఇట్లున్నాడు, యేసు ఇట్లున్నాడు, ఇదంతా కరెక్ట్ కాదని వాళ్ళందరికీ తెలిసి వాళ్ళ పుట్టి వాళ్ళ పొట్టకూటి కోసము కావాలనే చేస్తున్నారు అంటారు గురుగారు.
ఏ డౌట్ అయింది?
ఏం లేదు.
పోనీ మీకు అర్థమయ్యేలా చెప్తాను నాన్న, ఇవన్నీ ఎందుకు?
ఉమ్.
గురువు లైన్లో ఉన్నాడు ఒకసారి. నాన్న హరే కృష్ణ గురువు చెప్పినానా?
ప్రభు మీరు హైదరాబాద్ ఉన్నారంట
ఉన్నాను కానీ పూరి వెళ్తున్నాను నాన్న.
ఇప్పుడు. ఆయన ఆయన మా కస్టమరే విజయశ్రీ, ఆయన రెడ్డి గారు,
విజయశ్రీ గారు?
ఆనంద్ రెడ్డి గారు. మీరు ఇప్పుడు అమీర్పేటలో ఉన్నారా?
అవును, భలే భలే.
ఆ, వాళ్ళు ఆనంద్ రెడ్డి గారు మీ మీకు వస్తారు. ఆయన ఫోన్ చేశారు. ఆయన మీకు ఇస్కాన్ ఇస్కాన్ కృష్ణ కృష్ణ ప్రచారం అన్ని ఆయన చేస్తాడు.
అవునా?
అవును గురుగారు.
ఆ అదే అదే మీరు మీరు ఉండేది ఆయన ఆయన ఇంట్లోనే ఉన్నారు మీరు.
ఓహో, ఓకే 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 నాన్న. అదే ఏంటి గురువు రెండుసార్లు చేశాడని ఇంటర్వ్యూ జరుగుతుంది, మధ్యలో ఫోన్ చేశా.
ఓకే, మరి వస్తారా మా ఇంటికి ఏమన్నా?
నాన్న లేదు నాన్న, నేను ఈ అయ్యాక మళ్ళీ కాశీ వెళ్ళొచ్చి పూరి వెళ్ళాలి నాన్న.
అబ్బో, సరే ప్రభు, హరే కృష్ణ.
నాన్న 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 బాగున్నావు కదా నాన్న? నాన్న హరే కృష్ణ హరే కృష్ణ.
ఉమ్. గురుగారు అండ్ ఒక ఆ.
నీకు కథ చెప్తాను నాన్న, నువ్వు మర్చిపోకు, ఓకేనా? ఆ కథ ఏంటంటే ఆ కథ ఏంటంటే ఓ రాజుగారు ఆ బిల్డప్ బాబాయ్, ఈ బిల్డప్ బాబాయ్ గారిని బుట్టలో వేయడానికి ఓ బ్యాచ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
బాగా వినాలి, తర్వాత ప్రశాంత్ తినాలి. ఈ బిల్డప్ బాబాయ్ గారిని బుట్టలో వేయడానికి వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మేము దేవతా వస్త్రాలు చేస్తామన్నారు. ఏమిటది?
దేవతా వస్త్రాలు.
దేవతా వస్త్రాలు. దేవతా వస్త్రాలు చాలా స్పెషల్, పవిత్రులకు మాత్రం అవి కనపడతాయి. మాకు హాల్ ఇచ్చేయండి, అందులో అన్ని ఏర్పాట్లు చేయండి, ఓ బస్తా పిస్తా వేసేయండి అని చెప్పారు. అన్నీ వేసేసారు, లోపలికి వెళ్ళిపోయారు. వీళ్ళు అక్కడ తినడం, పడుకోవడం, దొరలడం. అక్కడ ఏది ఉంటుంది కదా రాట్నం, ఈ రాట్నానికి ఏ తోడు లేదు, నో తోడు నో బంగారం. ఈ రాజుగారు వచ్చినప్పుడు మాత్రం చూసారా రాజా ఎంత మృదువుగా ఉందంటాడు. అక్కడ ఏం లేదు. ఇప్పుడు వీడు ఏం లేదన్నాడు అనుకో, పాపిష్టి కళ్ళు కనపడవంటాడు. నువ్వు అపవిత్రుడివే అంటాడు, నీ సాతాను పట్టింది అంటాడు. అందుకని వీడు కూడా యాక్షన్, ఎంత మెత్తగా ఉందంటాడు. అసలు ఏం లేదు అక్కడ, మెత్తని వస్త్రం అంటాడు. ఇద్దరు ముగ్గురు మెత్తని పొగుడి. మొత్తానికి ఆరు నెలల్లో ఎన్నాళ్ళు తినేసేసి, సార్ రేపు మంచి రోజు ఏనుగు అంబారి పిలవండి మిమ్మల్ని, దాని మీద ఎక్కిస్తా అంటాడు అని ఈ బట్టలు తీసేయమంటాడు. తీసేయమని వీడికి ఆ చెయ్యి పట్టుకుని కొంచెం ఏం అక్కడ. ఇప్పుడు చిన్నప్పుడు పిల్లలు ఏం చేస్తారు నాన్న, ఇసుకలో ఇలా గుండ్రంగా గీసి ఇలా గుప్పుడు గుప్పుడు ఇసుక పెట్టి, ఇది అన్నం, ఇది పప్పు, ఇది కూర అని అన్నం తిను, ఇప్పుడు పప్పుతో తిను. ఇసుక మాత్రం ఇసుక కూడు, ఇసుక మాత్రం ఇసుక కూడు, ఇసుక పప్పు. ఇప్పుడు పిల్లలు నిజంగా తినరుగా, దాని నోటి దగ్గర యాక్షన్. అక్కడ కూడుందా, ప్లేట్ ఉందా, అంత ఊరికి ఇలా గండ్రంగా గీసా.
లేదు. లేదు.
అలా వీడు అక్కడ ఏం లే, చొక్కాలే ఏం లే. చేయి చేయి ఎత్తను కూర్చో, సరే ఒక్క నిమిషం మడత పెట్టు, ఏ చేయలే. అలా మడతకు వేషాలు వేసేసి అంతా శిక్ష. రాజా ఇప్పుడు మీరు సర్వాంగ సుందరంగా ఉన్నారు, వెళ్ళి ప్రజల దర్శనం అన్నాడు. ఒరే ఒంటి మీద లేదు పోగు, వీడు చూస్తే పోగు. వీడు బిళ్ళబాబాయ్ కదా వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ అంబరి ఎక్కేశాడు. అందరూ పాపం రాజుగారు దేవతాస్తులు ఏదో దేకుదామని వస్తే వీడు తెలుగులో దేకిచ్చాడు. వీళ్ళందరూ రామ రామ ఈ ఈ దర్శనం ఏంట్రా వీడు అనుకుని ఎర్రగ ఎర్రగడ్డ వితోటి గుడ్డ ఏమిటి బిడ్డ అని చాలా వీళ్ళు చాలా పాపం అనీజీ కదా నాన్న. మగోళ్ళకి అనీజీ అంటే ఇంకా ఆడు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎవడో పాపం ఓ పిల్లోడిని వాళ్ళ తాత భుజాల మీద కూర్చోబెట్టి ఇవాళ దేవతావస్థలో వేసుకొస్తారు రాజుగారు అని భుజాన్ని కూర్చోబెట్టాడు. పిల్లోడికి పసి పిల్లోడికి కల్మషం లేదు. వాడు అలా చూసి, తాత ఏంది ఇదే, వీడు బట్టలు లేవు ఏం లేవు, వీడు దరిద్రుడు అన్నాడు. అంతే ఆ పిల్లోడు గొంతు తినేసరికి మిగిలిన వాళ్ళ ధైర్యం వచ్చింది. ఏ చేతికొస్తే అది తీసి లోపల పంపించారని.
హ్మ్.
అదే క్రైస్తవం అంటే ఏం లేదు.
అవును. సూపర్ గురుగారు.
అలా గట్టిగా గొంతిప్పేవాడే ఓ రాధామన్ దాసు, ఓ ప్రవీణు, ఇంకా సో అండ్ సో సో.
అవును గురుగారు.
అలా గొంతిప్పితే వీళ్ళు బట్టలు లేని వాళ్ళకి బట్టలు లేవనే విషయం అందరికి తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదవుతుందా?
అర్థమైంది.
మనం పసిపిల్లలాగా ఉన్నది ఉన్నట్టు చెప్పేద్దాం.
అవును గురుగారు.
అదే వాళ్ళు పశువుల పిల్లలు, గొర్రె పిల్లలు.
నేను ఒక పని చేస్తున్నా గురుగారు.
చెప్పు నాన్న.
నేను చేసే పని ఏంటంటే, చాలా మంది నన్ను ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారంటే, నువ్వు హిందువులోకి మారిపోయినావు కదా, నువ్వు భగవద్గీత రామాయణం ఏదైనా ప్రచారం చెయ్యి అని అంటున్నారు. కానీ నేనేమనుకుంటున్నానంటే, బైబిల్ వీళ్ళు సువార్తలు పరిచయం చేస్తున్నారు కాబట్టి బైబిల్ పూర్తిగా చెప్పట్లా. బైబిల్ పూర్తిగా అందరికీ తెలియజేసే విధంగా, పాస్టర్లకే బైబిల్ క్వశ్చన్ చేసే విధంగా, సమాజాన్ని తయారు చేసే విధంగా నేను కొన్ని బుక్లెట్ రాసి నేను ప్రచారం చేస్తుంటే, నే- నేను ఇందులో బైబిల్లో లేనివి ఏదైనా రాశానంటే నా ముందు వచ్చి డిబేట్ చేసి ఉమ్, ఉమ్,
ఇక్కడ అవును నాకు సేమ్ నేను కూడా అదే కదా సవాల్, శవాల బ్యాచ్కి సవాల్.
ఇదే టైటిల్. సవాల్ బ్యాచ్కి సవాల్.
ఇదే గురుగారు టైటిల్ చదవండి గురుగారు. మన వాళ్ళే బైబిల్ పూర్తిగా తెలుసుకోండి అని చెప్పి నేను ఇచ్చా. బైబిల్ నువ్వు ఎందుకు ఇస్తున్నావు, నువ్వు మారిపోయినాక భగవద్గీత ఇవ్వచ్చు కదా అంటే, నేను ex christian ని, నా క్రైస్తవులందరూ నా వాళ్ళు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, ఆ కమ్యూనిటీ నేను వచ్చాను.
సేమ్ నాది కూడా అదే ఫీలింగ్ సేమ్. వీళ్ళంతా హిందువులు, హిందువులకే పుట్టారు, వాళ్ళ పూర్వీకులు మర్చిపోయారు, అక్కర్లేని దరిద్రం తగిలించుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకి నువ్వేదో ఇంట్లోకి వెళ్ళావు, ఏదో బూజు పడింది, ఏ అని కొట్టాను, అని కొట్టట్ట బూజు దులిపినట్ట, అది వాడి బూజు దులుపుతున్నాను.
భోజు తెలివినట్టు గురుగారు
ఏం చెప్పారు భానుమతి గారు? దులపర బుల్లాడా దుమ్ము దులపర బుల్లోడా అది చెప్పారా? సో అది కాకుండా నీ ఉద్దేశం ఎటువంటిదో నేను చెప్తాను.
చెప్పారు గురుగారు.
నేను చదువుకునేటప్పుడు మా నాన్నగారికి టీవీఎస్ బండి ఉండేది. టీవీఎస్ లోనా ప్యాంతర్, ప్యాంతర్ అని తెలుసుగా, తెలుసుగా మన రెడ్డి పేరు ప్యాంతర్ రెడ్డి తెలుసుగా.
తెలుసు గురుగారు, తెలుసు గురుగారు, తెలుసు గురుగారు.
సో అది మేరీ మేరీ అసలు మోట్. సో ఈ బండి మీద వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఎడ్ల బళ్ళు మీద ఇటుక ఆ ఎడ్ల బళ్ళు మీద ఇటుకలు పట్టుకెళ్తూ ఉండేవారు. సో ఇప్పుడు ఎడ్లు తినేస్తున్నాయి కాబట్టి ఈ గొడ్లు ఆ ఈ ఎడ్ల బండి మీద వెళ్ళేటప్పుడు రోడ్డు మీద ఎలా ఎలా అయ్యి ఆ రాయి కింద పడిపోతుంది ఇటుక, వెనకాల వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా, అవునా? అందుకని నేను బండి ఆపి దాన్ని తీసేవాడు. లేదు నేను చూసుకోలేదు, నేనే పడిపోయాను, అప్పుడు కూడా కాల్చి తన్నేసేవాడు. ఎందుకని? వెనకాల వచ్చేవాడు పడిపోకూడదు. సేమ్ ఇతను దెబ్బతిన్నాడు ఆ బిఓకేఏడిఏ బుక్ వలన ఆ దెబ్బతిన్నాడు.
అవును గురుగారు.
సో అదే పొగుడి కాదు, బొగొడి. సో కాబట్టి సో నేను తిన్న దెబ్బ ఇంకోటి తినకూడదు, అది జాలి, అది దయ, అది మానవత్వం. ఆ మానవత్వం అందరికి ఉండాలి కదా, కదా అది మంచి విషయమే కదా. Do it very good.
ఇప్పుడు ఏంటంటే గురుగారు, అందరికీ ఫస్ట్ బైబిల్లో ఉన్న విషయాలు తెలియజేయడం అవసరం, ఎందుకంటే వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కాబట్టి.
ఇంకో సారీ సారీ నువ్వు మళ్ళీ కాదు కాదు ఇంకో విషయం ఏంటంటే,
గురుగారు.
ఏ అమ్మాయి తప్పుకో బల్లి వచ్చింది అన్నాను అనుకో, ఎందుకు చెప్పావు? బల్లి వస్తే పిల్ల మన పిల్ల ఇబ్బంది పడుతుంది అని, అవునా? అమ్మాయి కొంచెం పక్క నుంచి నడు, నువ్వు అక్కడికి ఇందాక బాటిల్ పగిలిపోయింది గుచ్చుకుంటాయి, తప్పండి కేరింగ్గా.
అవును గురుగారు.
మన పిల్ల ఆ గుచ్చుకుంటే అది ఇబ్బంది పడుతుంది, అది మంచి ఉద్దేశం కదా. అలా ఆల్రెడీ అది గుచ్చుకుంది, we should appreciate కదా.
అవును గురుగారు.
ఇప్పుడు ఎవడైనా ఆధ్యాత్మికతలోకి వస్తే వాడి జీవితంలో సరళము అనేది ఉండాలి. కానీ క్రైస్తవుల్లో ఓన్లీ గరళమే ఉంది, సరళం ఎక్కడ ఉందిరా? కానీ అర్థమైంది మీకు? గరళం అంటే ఏంటి? గరళము విషం.
విషయం.
ఉదాహరణకి అప్డేట్, స్పిరిచువాలిటీలో అప్డేట్ అంటే ఏంటి? నేను నేను చెప్పలే, శాస్త్రం చెప్తుంది. అతనికి ఆహారం మీద ఆసక్తి తగ్గుతుంది, ఆహారం మీద ఆసక్తి తగ్గుతుంది. ఒక్క పాస్టర్ నన్న బిల్డప్ లేని పాస్టర్ని చూపించండి, బిల్డింగ్ లేని పాస్టర్ని చూపించండి. వాడెవడో ఉన్నాడని పేరు తెలీదు. నిన్ను దొంగతనం చేయమన్నానా, నిన్ను మోసం చేయమన్నానా? కూలి పనికి వెళ్ళొచ్చావు, వంద వచ్చింది, పది పక్కనేసాయి, వెయ్యి వచ్చింది, వంద పక్కనేసాయి, ఆదివారం తీసుకొచ్చి కానుకలు పెట్టి ప్లీజ్, నీ నాలుగు తరాలు అంటే అడుక్కోవడం ఏంట్రా? ఆ కింద కామెంట్ కమలాసన్ మస్తు షేడ్స్ ఉన్నారండి. ఇప్పుడు ఎవరన్నా పాస్టర్ ఫోన్ చేద్దాం, పాస్టర్ ఏం చేస్తుంటాడు?
నెక్స్ట్ తర్వాత
గాబ్రియల్ చెన్నై పాపి అని మీకు చెన్నై మీకు చెన్నై చంద్రమే తెలుసు, చెన్నై సంద్రమే తెలుసు. చెన్నై సంద్రం, చెన్నై ఎన్ చంద్రం కాదు, చెన్నై పాపి తెలియాలి. వన్ మోర్ పాస్టర్, ఇతను తెలుసుగా ప్రసాద్,
చెన్నై ప్రసాద్ గురుగారు.
చెన్నై పాస్టర్ ప్రసాద్ మాట్లాడవా?
నాకు తెలుసు గురుగారు, మాట్లాడాను చాలాసార్లు, తెలుసు, పరిచయం.
హలో అండి, బాగున్నారా
రామకృష్ణ
sir? Praise the Lord.
Sir
Praise the Lord.
Praise the Lord.
Sir భోజనం చేశారా?
చేశాను సార్. మీరు?
లేదు సార్, భోజనం చేయలేదు, వీళ్ళు తింటున్నారు జనం. సో ఆఫ్టర్ జనం I'm going for భోజనం.
ఏం సార్ చాలా రోజుల తర్వాత చేశారు?
అవును సార్, నేను సాధు, మీరు ప్రసాద్.
అవును సార్,
అందుకని చేశాను. ఏం సార్ సంగతులు?
చెప్పాలి, మీరే చెప్పాలి సార్.
ఏంలే, మా మా ఫ్రెండ్ ఏమడిగాడంటే అసలు పాస్టర్లు ఏం చేస్తుంటారు అని అడిగాడు. మీరు మీరు మంచోళ్ళు కదా ఉన్న వాళ్ళలో, అందుకని మిమ్మల్ని అడుగుదామని చేశాను సార్. మీరు ఏం చేస్తుంటారు మామూలుగా?
సార్ మేము పరిచర్య చేస్తాం సార్.
పంచర్లా
పరిచర్య పరిచర్య
అంటే ఏంటి సార్?
దేవుడికి సేవ చేస్తాము, దేవుడికి సేవ చేస్తాము.
ఎలా సేవ చేస్తారు? ఇప్పుడు మన గుడి ఉందనుకోండి, గుడిలో ఆ గుడి తుడుస్తారు, స్వామికి అలంకారం చేస్తారు, ఆ లేదంటే నివేదన చేస్తారు. అలా మీరు ఏం చేస్తారు సార్? విగ్రహారాధన మీరు వ్యతిరేకం కదా.
మేము సువార్త చేస్తుంటాము, సువార్త గాస్పల్ చేస్తుంటాము.
ఎవరికి?
ఆ ప్రజలకి.
ఏ ప్రజలకి? ఏ ప్రజలకి సార్?
భూమి మీద ఉన్న సార్.
అచ్చా అచ్చా, భూమి మీద అందరికీనా సార్?
అందరికి, ఎవరికైనా సరే.
అచ్చా, మీకు తెలుగు బాగా వచ్చు కదా సార్?
తెలుగే కదా మాట్లాడేది.
అందుకని నిన్న రాత్రి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బైబిల్లో మాట చెప్పబడింది కదా, సర్వలోకంలోకి వెళ్ళి సువార్తను చాటుడి అని కదా. ఈ సర్వలోకాల్లో పాత బస్తీ కూడా ఉందిగా.
పాత బస్తీ అంటే ఎక్కడది?
ఇక్కడ మాకు హైదరాబాద్ లో ఉంది సార్.
సరే,
ఇక్కడ మీరు వచ్చి ప్రచారం చేస్తారని ఆ కోరుకుంటున్నాను సార్.
చంద్రన్ గుట్ల చేయాలి
ఖచ్చితంగా.
అవకాశం వస్తే ఖచ్చితంగా వస్తాం sir.
Love you sir. మీరు ఎప్పుడు వస్తారో ఫోన్ చేయండి. Okay sir. ఇంకంతే, అంతేలే, అది అంతేలే, ఏంటో ఏదో అనుకుంటున్నాడు.
<laughs>
తెలీదు పాత బస్తీ గురించి.
ఆల్రెడీ పాత బస్తీకి ఒక ఆవిడ వెళ్ళి రక్తం దారపోసి వచ్చింది.
దేవుడు రక్తం ఇచ్చాడు అది.
పడేస్తారు కాలు పెట్టగలరు.
ఏమ్మా?
వేసి పడేస్తారు అని అంటున్నా.
ఓకేనండి, ఇంకొన్ని ప్రశ్నలు.